నమస్తే, నా పేరు Priya. Welcome to T nine local. Surya.
ఈరోజు కీర్తిశేషులు కీర్తిశేషురాలు పల్లెపంగు రాణి స్వేరో గారి ఈ సంస్మరణ సభకు విచ్చేసిన మీ అందరికీ, మరి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన స్వేరో నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, మరి రాణి కుటుంబ శ్రేయోభిలాషులకు, అదేవిధంగా రాణి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి జై భీమ్. బ్రదర్ ఫోటో తీసుకొని మళ్ళీ మీరందరు దిగుండి, ఒక్కనే నిలబడతా స్టేజ్ మీద, కన్ఫ్యూజన్ ఉంది నాకు. ఇది విషాదంతో కూడుకున్న సందర్భం. ఆ కుటుంబాన్ని ఓదారిని పెట్టుకొని స్టేటస్లు పెట్టుకొని ఫేస్బుక్లలో నింపడం కోసం రాలేదు. ఒక జ్ఞాన యుద్ధంలో చిన్న వయసులోనే ఒక సైనికురాలుగా చేరి ఎలాంటి ఆపేక్ష లేకుండా నిస్వార్థంగా కుటుంబాన్ని సైతం త్యాగం చేసి, ఆరోగ్యాన్ని సైతం త్యాగం చేసి జ్ఞాన సామ్రాజ్య నిర్మాణం కోసం కదం దొక్కిన ఒక యోధురాలు యుద్ధంలో నేల కొరిగింది. ఆమెకు ఘనమైన నివాళి అర్పించడం కోసం ఈరోజు మనం అందరం ఇక్కడికి వచ్చినాం. దయచేసి సందర్భాన్ని గుర్తు చేసుకోండి. నేను ఈ మాట అంటున్నందుకు నన్ను క్షమించండి. ఈరోజు మరి రాణి చెల్లెలు ఎంతో గొప్ప పోరాటం చేసి మహనీయుల సరసన చేరింది. ఈ విషయంలో నాకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. ఇలాంటి యోధురాళ్ళు ఈ దేశానికి లక్షల సంఖ్యలో దొరకాలి. ఆనాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు, పెరియార్ రామస్వామి గారు, కాన్షీరామ్ గారు, జగ్జీవన్ రామ్ గారు, మరెందరో మహనీయులు. తెలంగాణలో అయితే పండగల సాయన్న, సర్దార్ సర్వాయి పాపన్న, భాగ్యారెడ్డి వర్మ, దున్న ఇద్దాసు మీ నల్గొండ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇలాంటి మహనీయుల సమయంలోనే ఇలాంటి బిడ్డలు గ్రామ గ్రామాన ఆరోగ్యం ఏమైనా పర్వాలేదు, నా వర్గం బాగుపడాలి, పేదలకు చదువు రావాలి, మాకు గొప్ప విశ్వవిద్యాలయాలు రావాలి, మాకు విదేశాల్లో చదువుకునే అవకాశం రావాలి, మాకు యూనివర్సిటీలు కావాలి, మేము ప్రొఫెషనల్ కోర్సులోకి పోవాలి అన్న ఒక మొండి పట్టుదలతోని పన్నెండు మందే నాగర్ కర్నూలు నుంచి కాలినడకన హైదరాబాద్లో ట్యాంక్ బండ్కు వచ్చిండ్రు. వాళ్ళకి తెలుసు రాజ్యం కదులుతుందో కదలదో, కానీ ఒక పెద్ద అడవి తగలబడినప్పుడు ఒక పిచ్చుక ఎట్లయితే ఒక నీటి చుక్కను ఆ అగ్ని మీద వేస్తుందో ఆ విధంగా చంద్రుడికో నూలు పోగులాక మరి ఆ యుద్ధంలో నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దార పోస్తాను అని చెప్పి ఈరోజు ఆ చెల్లెలు తిరిగింది. ఆ రోజు ఆమె రెండు వేల పన్నెండులో కానీ రెండు వేల పదిహేడులో కానీ రకరకాల కార్యక్రమాలను మీరు ఈ ఎగ్జిబిషన్లో వారి గొప్ప గొప్ప కార్యాలను పెట్టిండ్రు. మిత్రులారా, తల్లిదండ్రులు లక్షల మంది ఉన్నారు తెలంగాణలో. ఎంతమందికి రాణి గారిలాగా అంకిత భావం ఉన్నది? ఇలా గుండె మీద చేసుకొని చెప్పాలి. పిల్లల్ని కనడం అంటే ఏదో నార్మల్గా పిల్లల్ని కన్నాము, ఇక వాళ్ళను సెల్ ఫోన్ల దిక్కు పంపించినాము, వాళ్ళని హాస్టల్లో పడేసినాము, ఇక మన పని అయిపోయింది, మళ్ళీ మనం మన పని మనం చేసుకోవచ్చు, మళ్ళీ మనం సీరియల్ చూసుకుంటూ కూర్చోవచ్చు, పెళ్ళిళ్ళకు పోవచ్చు, పేరెంటాలకు పోవచ్చు అన్న భావనలో మెజారిటీ తల్లిదండ్రులు ఉన్న ఈ రోజుల లోపల ఒక చెల్లెలు జోలే వేసుకొని నాగమణి, ఈమె, ఇంకా రకరకాల వ్యక్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలిజబెత్ కానీ, శోభ కానీ, లలిత కానీ, ఇంకెంతో మంది, వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ నేను చెప్పలేకపోతున్నాను. వీళ్ళందరూ కూడా కుటుంబాలను సైతం త్యాగం చేసి మగవాళ్ళు ఎక్కువగా ఉన్న ఈ పురుషాధిక్య సమాజంలో తమకంటూ ఒక స్పేస్ క్రియేట్ చేసుకొని ఈరోజు యుద్ధం చేసిండ్రు. రక్తపాతం లేని యుద్ధం, కత్తిపోట్లు లేని యుద్ధం, తుపాకులు లేని యుద్ధం, బందూకులు లేని యుద్ధం, బర్మాన్లు లేని యుద్ధం, కేవలం జ్ఞాన ఖడ్గాన్ని చేతబూని యుద్ధం చేసిన ఈ యోధురాలికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ కుటుంబానికి మనమందరం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. శ్రీజ, స్పందన ఈ ఇద్దరు పిల్లలను ఈ సమాజం అంతా, ఈ స్వేరో సమాజం అంతా వాళ్లే తల్లులై వాళ్లే తండ్రులై వాళ్ళను పోషించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా వారి భర్త అయిన మధు గారికి నా హృదయపూర్వక నివాళి అర్పిస్తున్నా. మధు గారు, మీలాంటి భర్తలు ఈ ప్రపంచంలో దొరకడం చాలా అరుదు. ఒక మహిళ ఇంటి నుంచి బయటికి వెళ్ళంగానే అనుమానం. బయటికి వచ్చిన తర్వాత భర్తలు ఈ మధ్య కాలంలో వీడియో కాల్స్ చేయమంటున్నారు, నీ పక్కన ఎవడున్నాడో చూపించాను. ఇది వాస్తవం మిత్రులారా. వచ్చిన తర్వాత సెల్ ఫోన్లు గుంజుకుంటున్నారు, నీ స్టేటస్ చూపించమంటున్నారు, నీ వాట్సాప్ చాటింగ్ చూపించమంటున్నారు. నువ్వు లేనప్పుడు నీ సెల్ ఫోన్ గుంజుకొని ఆ పాస్వర్డ్ తీసుకొని నువ్వు ఎవరెవరితో మాట్లాడినావు చూపించు. నీకు తెలియకుండా నీ సెల్ ఫోన్లు మీద నిఘా పెట్టే భర్తలున్న ఈ రోజుల లోపల ఒక భర్త భార్య నల్లమల అడవుల నుంచి హైదరాబాద్కు నాగార్జునకొండ నుంచి హుసేన్ సాగర్ నడుమ ఉన్న గౌతమ బుద్ధుని విగ్రహం దగ్గరికి పాదయాత్ర చేసినప్పుడు కూడా ఒక్క ప్రశ్న అడగని భర్తలు ఉండడం చాలా అరుదు. అలాంటి భర్తలే ఈరోజు కావాలి. ఇంకా కొంతమంది భర్తలు ఉంటారు బయట. గొప్పని మార్చుకుందాం, పిల్లలను పెంచే విధానాన్ని మార్చుకుందాం, మన సమాజంలో బతికే విధానాన్ని మార్చుకుందాం, దీనత్వాన్ని వదులుదాం, భయాన్ని వీడుదాం, భయాన్ని జయిద్దాం, ఆత్మ గౌరవంతో బతుకుదాం. ఆ అధికారం దానంతటికదే వస్తుంది. మన ఇళ్లను వీడుదాం, మనం చేసుకున్న చేసుకున్న మన ఇళ్లను వీడుదాం, సమాజాన్ని చేతనైనంత కాడికి మారుద్దాం, సమూహంగా మారుద్దాం, సైన్యంగా మారుద్దాం, సునామీలాగా ఈ దేశాన్ని ఆవహిద్దాం. అప్పుడే మరి స్వేరో నెట్వర్క్ ఘనమైన నివాళి, ఘనమైన మరి దానికి ఆ ఏమంటారు ఒక అస్తిత్వం చరిత్రలో ఒక పేజీ మిగిలిపోతుందని చెప్తూ మీరందరూ ఒక్కసారి లేస్తే రెండు సార్లు నేను మీరు జై భీమ్ జై భీమ్ అనండి. నేను చెప్పేదానికి కూడా మిత్రులారందరూ దయచేసి చేతులెత్తండి, పిడికిలెత్తి నేను అన్న ప్రతి మాటకు కూడా మీరందరూ కూడా జై భీమ్ అనాలి. మరి సోదరి విజ్ఞాన యోధురాలు పల్లె పంగు, విజ్ఞాన యోధురాలు పల్లె పంగు రాణి గారి ఆత్మకు శాంతి కలుగునుగాక. గట్టిగా చెప్పండి జై భీమ్, జై స్వేరో. పల్లె పంగు రాణి గారు ఆత్మ, పల్లె పంగు రాణి గారి కలలు జ్ఞాన యుద్ధంలో ప్రతిరోజు కూడా పోరాడుతున్న స్వేరో సైనికులందరికీ కూడా తోడు ఉండునుగాక. జై స్వేరో. అదేవిధంగా మన ఈ రోజు ఒక గొప్ప విద్య కోసం, ఒక గొప్ప సమాజ నిర్మాణం కోసం పేదరికాన్ని సంఖ్యలను పెంచి మన బిడ్డలు రేపు ఒక జ్ఞాన సామ్రాజ్యంలో గొప్పగా బతకడం కోసం పోరాడుతున్న ఈ క్రమంలో రాణిగారి ఆత్మ మనందరికీ తోడు ఉండునుగాక. మహనీయులందరి మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, మరి సంత్ సేవాలాల్ మహారాజ్, తథాగత గౌతమ బుద్ధుడు, సంత్ నారాయణ గురు, పెరియార్ రామస్వామి, అదేవిధంగా భాగ్యారెడ్డి వర్మ, కుమరం భీము, దున్న ఇద్దాసు, పండుగల సాయన్న, సర్దార్ సర్వాయి పాపన్న, బెల్లి లలిత, అదే విధంగా మరెందరో మహనీయుల ఆత్మలన్నీ కూడా రాణి గారిని ఆ జ్ఞాన సామ్రాజ్యంలో చాలా జాగ్రత్తగా చూసుకును గాక.
జై భీమ్, జై స్వేరో. అదే విధంగా ప్రతి గ్రామం నుండి, ప్రతి పల్లె నుండి, ప్రతి గల్లీ నుండి, ప్రతి పట్టణం నుండి, ప్రతి నగరం నుండి, ప్రతి దేశంలో పనిచేస్తున్న స్వేరోలందరూ కూడా రాణి గారి ఆశయాలను నిజం చేసే క్రమంలో వాళ్ళందరికీ కూడా బలం దొరుకునుగాక, వాళ్ళందరికీ ఒక చక్కటి మార్గం దొరుకునుగాక. అదే విధంగా మరి రాణి కలలు కన్న సామ్రాజ్యం అత్యంత తొందరగా రావాలని కోరుకుందాం మిత్రులారా. జై భీమ్, జై స్వేరో. Thank you very much. జై భీమ్.
ధన్యవాదాలు సార్. మీరు చెప్పినటువంటి ప్రతి మాట మాలో అణు అణువున నిముడుకొని మీ యొక్క.